అలలు అంటే సముద్రపు పోటు అని మనకు తెలుసు. అయితే ఇవి ఎలా ఏర్పడతాయో తెలుసా? చాలా మంది చంద్రుని గురుత్వాకర్షణ శక్తి సముద్రాన్ని లాగడం వల్ల అలలు వస్తాయని అనుకుంటారు. కానీ అది అంత ఖచ్చితమైన వివరణ కాదు. చంద్రుని గురుత్వాకర్షణ అంత బలంగా ఉండదు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఇంకా ఆసక్తిగా ఉంటుంది. చంద్రుడు భూమిపై ఉన్న సముద్రాలను ఆకర్షిస్తాడు. కానీ గురుత్వాకర్షణ శక్తి వల్ల సముద్రంతో పాటు భూమి మీద కూడా ప్రెషర్ పెరుగుతుంది. దీనివల్ల చంద్రునికి ఎదురుగా ఉన్న వైపు, దాని వెనుక వైపు కూడా లాగబడుతుంది. అందుకని అక్కడ అలలు పెద్దగా ఏర్పడతాయి. ఆ రెండు దిక్కుల పోటుల మధ్య ఉన్న ప్రాంతాలలో తక్కువ పోటు ఏర్పడుతుంది. అందుకని అక్కడ అలలు చిన్నగా ఏర్పడతాయి. సూర్యుని గురుత్వాకర్షణ కూడా ఇందులో పాత్ర పోషిస్తుంది. అందుకే పౌర్ణమి, అమావాస్య రోజుల్లో అలలు మరింత పెద్దగా ఉంటాయి. కాబట్టి ఇది కేవలం నీటిని లాగడం కాదు, భూమిపై ప్రెషర్ మార్చడం అన్నమాట. ప్రకృతిలో జరిగే ఇలాంటి అద్భుతమైన ప్రక్రియలను మీరు ఎప్పుడైనా గమనించారా? మన గ్రహంపై ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు చాలానే ఉన్నాయి.